నమస్తే అండి, నా పేరు ఆనందం. మరి ఈనాడు ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే చాలామంది మరి పైల్స్, ఫిషర్స్, ఫిస్టులతో బాధపడతా ఉన్నారు. మరి అలాంటి వారికి ఈ ఉత్తరేణి చెట్టు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి దీంతో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మేము ఈ క్యాప్సూల్స్ అయితే తయారు చేయడం జరిగింది. పైల్స్ రిలీఫ్ క్యాప్సూల్స్ ఇవి మరి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మరి ఈ క్యాప్సూల్స్ కనుక ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి మనం వాడినట్లయితే మరి పైల్స్ నుండి విముక్తి కలుగుతుంది, ఆ బాధ నుండి విముక్తి కలుగుతుంది. మరి ఫిషర్స్ అంటే మలద్వారం దగ్గర చినిగిపోయినటువంటి ఆ గాయాలు కూడా మానిపోతాయి. ఒకవేళ మలద్వారం లోపల భగేంద్రం లాంటి పుండు కనుక అయినట్లయితే ఆ పుండుని కూడా తగ్గిస్తుంది. మరి ఈ క్యాప్సూల్స్ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి తీసుకున్నట్లయితే చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటు మరి ఈ ఉత్తరేణి కషాయాన్ని కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి దగ్గరే ఉంటుంది. దీంట్లో కొంచెము గడిచక్కెర వేసి లిక్విడ్ లాగా చేసి తీసుకున్నట్లయితే ఐదే ఐదు నిమిషాలలో పైల్స్కు రిలీఫ్ ఉంటుంది. కాబట్టి మీకు ఇంటి దగ్గరే దీన్ని చేసుకుంటూ ఈ క్యాప్సూల్స్ వాడినట్లయితే లైఫ్లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా లాంటి వ్యాధుల నుండి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు.